చంద్రుడు మనసును ప్రభావితం చేస్తాడని, చంద్రగ్రహణ సమయంలో మన మనసుపై వ్యతిరేక ప్రభావం పడుతుందని, వాటిని నిరోధించడానికి కొన్ని మంత్రాలను దీని ముందు వీడియోలో వివరించుకున్నాం. సింహరాశి వరకు కూడా మనం వివరించుకున్నాం. ఆ వీడియోను మిస్ అయిన వారు దయచేసి చూడండి. ఈ వీడియోలో కన్యారాశి దగ్గర నుంచి వివరించుకుందాం. కన్యారాశి వారు చంద్రగ్రహణ సమయంలో శ్రీ గణేష్ చాలీసాను పఠించాలి. ఓం సీతాంశు విభాంసు అమృతాంశు నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. తులారాశి వారు చంద్రగ్రహణ సమయంలో లక్ష్మీ స్తోత్రం లేదా దుర్గా సప్తపతిని మనస్ఫూర్తిగా పఠించాలి. దీనితో పాటు ఓం ఐం క్లీం సౌమ్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. వృశ్చిక రాశి వారు హనుమాన్ చాలీసా సుందరకాండ పారాయణం చేయాలి. అదేవిధంగా ఓం క్రం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ధనుర్రాశి వారు విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలానే ఓం శ్రమ శ్రమ స్రౌ సహ చంద్రాసే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వారికి షేర్ చేయండి. అసలు గ్రహణాలు ఏర్పడడానికి పురాణాల్లో ఉన్న కథలను తెలుసుకునే ఆసక్తి ఉన్నవారు ఈ క్రింద వీడియోని చూడండి. మిగిలిన రాశి వారి మంత్రాలు కావాలనుకుంటే కమెంట్ చేయండి.